హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో వచ్చేసరికి మేము మారేడుమిల్లి అయితే వెళ్తున్నాం అనమాట. మీతో కూడా ఈ చిన్నది షేర్ చేసుకుందాము, ఈ వ్లాగ్ షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను షేర్ చేసుకుంటున్నానండి. యాక్చువల్గా మన ఛానల్లో ఎక్కువ మగ్గ వర్క్ కోసమే కదండి ఉంటాయి, మధ్య మధ్యలో వ్లాగ్స్ కూడా షేర్ చేస్తున్నాను. వ్లాగ్స్ పెట్టాలా మగ్గ వర్క్ కోసం పెట్టాలా అనేది నాకు చిన్న మీ ఒపీనియన్ అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ టెంపుల్ వచ్చేసరికి మారేడుమిల్లి వెళ్ళే దారిలో జగ్గంపేట దాటాక సింగారమ్మ చింత అనే టెంపుల్ అయితే ఉందన్నమాట. సింగారమ్మ చింత అని పేరు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం అన్ని చింత చెట్లు చాలా ఉన్నాయండి. టెంపుల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి క్లోజ్ అయ్యి ఉందన్నమాట. క్లోజ్ అయ్యి ఉన్నదాన్ని ఆ గ్రీన్ కలర్ శారీ ఆవిడ వచ్చి ఓపెన్ చేశారండి అమ్మవారి టెంపుల్. చూడండి అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో, మనసుకి చాలా హాయిగా అనిపించింది. అండ్ ఇది అమ్మవారి గుడి బ్యాక్ సైడ్ అనమాట. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది చింత చెట్టు అండి. మొత్తం అంతా కూడా గుడి అంతా వ్యాపించింది అనమాట. అందుకనేమో అమ్మవారికి సింగారమ్మ చింత అని పేరు వచ్చింది. ఏంటంటే చెట్టు అంతా కూడా చింతకాయలతో ఉంది, చెట్టు నిండా కోతులు ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. ఆ గ్రిల్స్ అవన్నీ కూడా వేసేసి ఉన్నాయన్నమాట. చూడండి చెట్టు మొదలు ఆ ట్రంక్ అంతా కూడా ఎంత పెద్దది ఉందో, నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే ఎప్పుడు చూడలేదండి, ఆ పేరు కూడా నేను ఎప్పుడు వినలేదు. ఇంకా మా అన్నయ్య ఏమన్నారంటే దారిలో వెళ్ళేటప్పుడు ఒక దర్శనం కూడా చేసుకున్నట్టు ఉంటుంది కదా, ఇంకా వెళ్దామని అయితే అన్నారనమాట. సరే అని చెప్పేసి అందరం ఓకే అని చెప్పి గుడికి అనేది వచ్చాము. గుడి మాత్రం వర్త మామ వర్తనే అనిపించింది అనమాట, అంతలా అనిపించింది నాకు. అమ్మవారిని చూడగానే సంతోషం అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి నైవేద్యాలు అవి పెట్టుకుంటూ ఉంటారంటండి. అంటే లోవా, తర్వాత పోచమ్మగడ్డి, ఇవన్నీ కూడా చాలా కొన్ని కొన్ని గ్రామ దేవతలకి, మురాల ఇవన్నీ కూడా గ్రామ దేవతలకి నైవేద్యాలు పెట్టుకుంటూ ఉంటారు కదండి, మొక్కులు మొక్కుకుని. అలా ఇక్కడ కూడా మొక్కుకుంటారట, నైవేద్యాలు పెట్టుకుంటాము అని చెప్పేసి. అక్కడ ఒక 2 ఫ్యామిలీస్ అనేవి వంట కూడా చేసుకుంటున్నారండి. ఆహా, అయితే ఇక్కడ కూడా వంటలు చేసుకుంటారా అని అయితే అనుకున్నాం అనమాట. చాలా స్పేషియస్గా ఉందండి, చాలా పెద్దదన్నమాట. కానీ ఎక్కువ చింత చెట్లు ఉన్నాయి, వాష్రూమ్ ప్రాబ్లం ఒకటే ఉంది. ఇంకా నేచర్ని ఇష్టపడే వాళ్ళు, నేచర్కి ఎరువేయాలనుకునే వాళ్ళు ఇంకా ఏం చేయలేరు. కానీ లేడీస్కి మాత్రం చాలా ఇబ్బంది ఇలా ఉంటే కనుక. టెంపుల్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. అది చూడండి చింతకాయలు ఎన్ని ఉన్నాయో, ఆ బ్రౌన్ కలర్లో లైట్గా కనిపించేవన్నీ కూడా చింతకాయలే అనమాట. నాకు చాలా బాగా నచ్చేసింది. ఇంక ఇక్కడ నుంచి మేము మారేడుమిల్లి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట గుడి దగ్గర నుంచి. అండ్ మధ్యలో వ్యూ పాయింట్ అయితే కనిపిస్తే అక్కడ ఆపారండి బస్సు. సరే అని చెప్పేసి మేము ఆ వ్యూ పాయింట్ దగ్గర ఒక 2 ఫోటోలు లాక్కొని ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. అది ఎక్కడికి, మారేడుమిల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇలా ఊర్లు అవి తిరుగుతూ ఉంటే వర్కులు ఎలా అవుతాయి చెప్పండి. అందుకని నా వీడియోలు బాగా లేట్ అయిపోతున్నాయి. స్వామిలో ఉన్నారు కదండి, ఇంకా స్వాములు గుళ్ళకి అవన్నీ తీసుకుని వెళ్తూ ఉన్నారనమాట. ఇక్కడ వచ్చేసరికి ఫుడ్ అంతా కూడా మేము ఆర్డర్ పెట్టేసుకున్నామండి.
ఇక్కడ చాలా డిసప్పాయింట్మెంట్ విషయం అనేది జరిగింది, మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ ముందు ఫస్ట్ అయితే స్వాములకి అయితే లంచ్ పెట్టేయాలి కదా, 1 గంట అయిపోయిందని చెప్పేసి స్వాములకి లంచ్ పెట్టేశాము. ఏది కూడా ఆనియన్ యూజ్ చేయకుండానే చేసాము. మేము కూడా ఆనియన్ యూజ్ చేయలేనివే తిన్నామన్నమాట. స్వాములకి పెట్టేశాక తర్వాత పిల్లలకి పెట్టేసి తర్వాత మేము కూడా చేసేస్తున్నాము. అండ్ ఇక్కడ మెయిన్ డిసప్పాయింట్ విషయం ఏంటంటే అమృతధార వాటర్ ఫాల్స్కి వెళ్ళామన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ అక్కడికి వెళ్ళాము. టెంపుల్ దగ్గర దర్శనం అయిపోయిన వెంటనే అక్కడికి వెళ్ళామన్నమాట. తీరా చూస్తే క్లోజ్డ్ అని ఉంది. ఇంకా మా అందరికీ మబ్బులు ఇడిపోయాయి అనమాట. ఏంట్రా బాబు ఇలాగ అయిపోయింది అనేసి నేనైతే అసలు చాలా వరకు ఫుల్ డిసప్పాయింట్మెంట్లో ఉండి నేను ఎవరితోని మాట్లాడకుండా అదొకలా అయిపోయింది నాకు. ఎందుకంటే నలుగురికి చెప్పాము, అందరం కలిపి అమౌంట్ అంతా వేసుకుని చక్కగా వెళ్ళాము. తీరా చూస్తే ఇక్కడ వాటర్ ఫాల్స్ లేదు, కదిపింది నేనే, ఏంటి ఇలా అయిపోయింది అనేసి చాలా ఫీల్ అయ్యాను అనమాట. తర్వాత మళ్ళీ ఇంకా సర్లేండి ఫీల్ అవ్వకండి, ఇంకొక వాటర్ ఫాల్ ఉంది అక్కడికి వెళ్దామన్నారు. సరే అని చెప్పేసి ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. దీని పేరు కూడా నేను ఇంకా తెలుసుకోవాలని అనుకోలేదు, నాకు అంత కోపం వచ్చేసింది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇంకా పార్కింగ్ ఏరియాలో పాపం అందరూ కూర్చుని ఫుడ్ తింటున్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంక మనం కూడా ఇక్కడే తినేద్దాము, వాటర్ ఫాల్స్ ఇది కూడా క్లోజ్ అయిపోయిందంట అని అన్నారు. ఇంకా అసలు ముద్ద కూడా నాకు నోట్లోకి వెళ్ళలేదన్నమాట. అంటే అందరికీ చెప్పాం కదా అనేది ఫీలింగ్ నాకు, మనం ఏదో చెయ్యాలి అనేది కాదనమాట ఫీలింగ్. నేను అందరికీ చెప్పి తీసుకొచ్చాను కదా అనే ఫీలింగ్ అనమాట. అమలాపురం నుంచి కూడా వచ్చారటండి. చాలామంది చాలా దూరాల నుంచి వచ్చారండి వాటర్ ఫాల్స్ చూడడానికి, అందులో ఎంజాయ్ చేయడానికి. కానీ వాళ్ళకి ఎవరికి కూడా వర్కౌట్ అవ్వలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పేసి రంప వాటర్ ఫాల్స్ ఉందని వెళ్తే రంప వాటర్ ఫాల్స్ వెళ్ళి చాలామంది ఇక్కడ లేదండి క్లోజ్ చేస్తారండి అని అయితే అన్నారనమాట. వాళ్ళు ఎందుకు క్లోజ్ చేశారనేది కూడా అక్కడ ఎవరైనా ఉండి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఉంటే బాగుండేదని అనిపించింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఈ చిన్న పాయ ఏదో ఉంది అని అంటే సరే అని చెప్పి ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట. కానీ ఇది చూశాక కొంచెం హమ్మయ్య అని అయితే అనిపించింది. మంచిగా ఎంజాయ్ చేసుకున్నాము, మంచిగా ఆ ఫొటోస్ అవి తీసుకున్నాము, రీల్స్ చేద్దామని ట్రై చేసాం. కానీ అక్కడ సిగ్నల్స్ లేకపోవడం వల్ల రీల్స్ కూడా ఏం చేయలేదు. కానీ షార్ట్స్లో పెట్టానండి, ఎంజాయ్ చేసిన ఒక రీల్ మాత్రం పెట్టాను, అది ఒకసారి చూడండి ఎవరైనా చూడకపోతే. చాలా తక్కువ మంది చూశారు. ఇక్కడ పిల్లలందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. మా చంటిదైతే ఇంకా మొత్తం ఎగిరేస్తుంది అనమాట, అల్లరి చేసేస్తుంది, ఆ వాటర్ నుంచి అయితే రానని చెప్పేస్తుంది. ఇంకా ఎలాగో ఒక దైవ దర్శనం అయిందని చెప్పేసి ఇంకా ఈ వాటర్ ఫాల్స్ నుంచి రిటర్న్ అయ్యేటప్పుడు మేము డ్రెస్సెస్ అవి చేంజ్ చేసేసుకున్నాము. యాక్చువల్గా ఫొటోస్ అనేవి నేను డిలీట్ చేసేసినట్టున్నాను, అంటే వ్లాగ్ షేర్ చేద్దామని అయితే అనుకోలేదు, అందుకనే డిలీట్ చేసేసాను. సరే మళ్ళీ వ్లాగ్ షేర్ చేద్దామని అయితే అనుకుని కొన్ని వీడియోస్ ఉన్నవి నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. కానీ ఎంజాయ్ చేసాము. ఆ వాటర్ ఫాల్స్ చూడలేదని మాత్రమే బాధ. మొత్తం అందరం కూడా చాలా ఎంజాయ్ చేసాము. సర్లే ఇలాంటి ట్రిప్ మళ్ళీ రాదని అనుకున్నాము, ఎందుకంటే బస్సులో కదా అందరూ ఒక చోటే ఉండి మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. మాట్లాడుకున్నాము, అల్లరి చేసాము. ఆ పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి అయితే చాలా ఫన్ చేసింది అనమాట.
ఎంజాయ్ చేయడంలో అయితే అసలు తగ్గేదేలే అన్నట్టు ఎంజాయ్ చేసామండి. మీరు పిక్స్ చూస్తేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. That bus అవ్వడం వల్ల నలుగురు అంటే అందరూ ఒక దగ్గర ఉండడం వల్ల ఫుల్గా ఫన్ జనరేట్ అయింది. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం కూడా జరిగిందండి. ఆల్రెడీ నేను ఇదే వీడియోని నేను పోస్ట్ చేశాను, కానీ దానికి మా చిన్న పాపని ఆ వాటర్లో తడుస్తున్నది పెట్టాను. అది పెట్టిన వెంటనే అది చాలా అంటే ఒక 11 మెంబర్స్ వరకు చూసారు. ఒక హాఫ్ అన్ అవర్ అయినట్టుంది పెట్టి కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ అనేది పడిపోయిందనమాట. ఇంకా అది రిమూవ్ చేసి మళ్ళీ ఇప్పుడు నేను ఇది కొత్తగా పెడుతున్నానండి. ఒకవేళ చివరి వరకు చూస్తే కనుక గమనిస్తారని అయితే చెప్తున్నాను. అలాగే మేము ఇక్కడ సామర్లకోట టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. ఈశ్వరుడు టెంపుల్కి వచ్చే దారిలోనే కదా. సో అమ్మవారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. నా వీడియోస్ లేట్ అవ్వడానికి కారణం ఇదేనండి. మగ్గం వర్క్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మన ఛానల్ని అయితే షేర్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. Thanks for watching. Next video కోసం వెయిట్ చేయండి. Bye bye.